Sir నమస్కారం సార్, మీ పేరు?
నా పేరు పెమ్మాడే బుజ్జి అండి.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేము బోటు వానసరం అండి, ఏటకి వెళ్తుంటామండి.
అంటే మత్స్యకారుడు.
మత్స్యకారును.
సముద్రంలోకి వెళ్తారా మీరు?
సముద్రంలోకి లోపల డీప్లోకి వెళ్తూ ఉంటామండి.
ఓకే.
ఏట నుంచి రాబోడికి ఒక 10 రోజులు ఇలా పడుతుంటుందండి.
ఇప్పుడు మత్స్యకారులకు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు అంతా చేసాము, వాళ్ళకి లోన్లు ఇచ్చాము, లేకపోతే అంటే భరోసా కింద వేలకు వేలు డబ్బులు ఇచ్చాము, డీజిల్ సబ్సిడీ ఇచ్చామని చెప్పి చెప్తున్నారండి. అంటే అన్ని రకాలుగా మీకు సాయం చేసామని చెప్తున్నారండి. అసలు ఎంతవరకు చేశారండి జగన్మోహన్ రెడ్డి గారు?
అదంతా ఆ ఫేక్ న్యూస్ అండి. ఒక మత్స్యకారుని కూడా అడగండి, మా మాటతో వాళ్ళ నాయకులే, వైసీపీ నాయకులే మత్స్యకారులకు ఏమైనా చేశారని అన్నట్టుగా అయితే మేము ఎప్పుడైనా సరే వాళ్ళ మాటగా ఎదుర్కొంటూ ఆడతాం.
ఉమ్,
మత్స్యకారుడు అనేది ఒక్కటి సబ్సిడీ కాదు, ఆయిల్ సబ్సిడీ కాదు, ఒక ఇంజిన్ కాదు, ఒక ఐస్ బాక్స్ కాదు, ఒక వలలు కాదు. అసలు మత్స్యకారుల గురించి ఆలోచిద్దామనే జాస లేదండి వాళ్ళకి.
ఉమ్,
ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే, ఇంతకు ముందు ప్రభుత్వంలో తెలుగుదేశం వచ్చినప్పుడు మాకు ఐస్ బాక్సులు కానీ, తెప్పలకి ఇంజిన్లు కానీ, తర్వాత వలలు కానీ, జీపీఎస్లు కానీ, నెక్స్ట్ ఇంకా చాలా చాలా మాకి ఒక తెలుగుదేశం పార్టీలోనే ఒక మత్స్యకారుడికి బాగా వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఈరోజు ప్రజలు చాలా ఆనంద ఉత్సాహంతో ఉన్నారండి.
ఉమ్,
అంటే 10,000 ఇచ్చిన వైసీపీ ప్రభుత్వం ఒకసారి డబల్ పెంచడం అంటే 20,000.
ఉమ్.
చాలా ఆనంద ఉత్సాహంతో సింధులు వేసుకుంటూ ఇప్పుడు మా మత్స్యకారులందరూ, ప్రతి మత్స్య జాతి అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారండి.
ముఖ్యంగా మీ మత్స్యకారుల్ని పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి బాగా చేరదీస్తారండి. పవన్ కళ్యాణ్ అంటే మత్స్యకారులు అంటే బాగా ఇష్టపడతారండి. ఆయన అంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి మత్స్యకారులకు ఏదో చేయాలని చెప్పి గతంలో చెప్పారు. ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకున్నారా?
కూటమి ప్రభుత్వం అద్భుతం అండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికి రోడ్లు కానీ ఏవి అనుకుంటే అన్ని నెరవేరుస్తున్నాయండి.
ఉమ్, ఉమ్,
మాట ప్రకారంగా, ఇచ్చిన మాట ప్రకారంగా, సూపర్ 6 మాట ప్రకారంగా ఇప్పుడు మొన్నేమో మన పింఛనీదారులకి, ముసలాళ్ళకి అనుకున్న మాట ప్రకారంగా 4,000 వేసారండి.
ఉమ్, ఉమ్.
తర్వాత నెక్స్ట్ మాకే వేసారండి, 20,000 వేసారు. తర్వాత నెక్స్ట్ పిల్లలు కూడా వేస్తారు అన్నారు. ఎన్ని హామీలు అయితే ఇంకా 30 సంవత్సరాలు కాదు సార్, 50 సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వం ఉంటుందండి.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా మేము గుండె మించి చేసుకుని, మత్స్యకారుడు మాత్రం గుండె మించి చేసుకుని ఈ తెలుగుదేశం పార్టీ వస్తేనే మాకు మత్స్యకారులకి న్యాయం జరుగుతుందని మా ఆశ అండి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను సీఎం అవుతాను, మత్స్యకారులకి పేద ప్రజలకి అందరికీ పథకాలు ఇచ్చానని చెప్తున్నారు కదా, అసలు మీకేం అందలేదండి పథకాలు గట్రా?
అస్సలు ఒకటంటే కాదు, పోనీ ఇంజిన్లు ఇచ్చాడేమో, వలలు ఇచ్చాడేమో, కానీ కనీసం లేదన్నా ఐస్ బాక్స్ అని ఇచ్చాడేమో, మత్స్యకారులకు ఏమైనా జీపీఎస్లు ఇచ్చారేమో, వాళ్ళు ప్రభుత్వంలో నిరూపిస్తే మీరు వాళ్ళు ఏమైనా సరే మేము పడతామండి.
ఉమ్, ఉమ్,
మా మత్స్యకారుడిగా వీళ్ళు ఎట్టుతారు వాళ్ళు ఎట్టుతారు అని కాదండి.
ఉమ్.
ఎవరి పక్కన న్యాయం జరిగితే, ఎవరు బాగా మా బాగా చూస్తే వాళ్ళకే న్యాయం ఓటేస్తాం కదండి.
అది.
అదికని వీళ్ళు నేను ఇదేదో చెప్పైతే నాకు 10,000 20,000 ఇచ్చేస్తారని కాదండి. మాకు మత్స్యకారులు గ్యాంగ్ మంది బతికిన వాళ్ళు, ఎవరి వల్ల మాకు ఈ సబ్సిడీలు వస్తున్నాయి, ఎవరి వల్ల మాకు బాగా హ్యాపీగా ఉంటున్నాం అనే పార్టీకి మేము చూసి ఓటేస్తామండి.
అది
అది వైసీపీ ప్రభుత్వం మాత్రం ఎవరికి మత్స్యకారుడికి మాత్రం ఎవరికి ఉండదండి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ నేను సీఎం అవుతాను అంటున్నారు కదండి.
అది వాళ్ళ కలలండి. కలలో మాత్రం వాళ్ళ కళ్ళకనేవారు కళ్ళకి అంటారండి. అతను సీఎం మళ్ళీసారి 175కి 175 కొడతానన్నారు, కనీసం 75 కొట్టారా? అలా అంత మాత్రం అయిపోతాయా? అది మేము నిర్ణయించాలండి, ప్రజలు నిర్ణయించాలి.
అది
ప్రజలు ఎవరు ఏ ప్రభుత్వం బాగా పనిచేస్తుందో, ఏ ప్రభుత్వం బాగా పనిచేస్తుందో ప్రజలు నిర్ణయిస్తే వాళ్ళు 175కి 175 కొడతారేమో, కానీ మేము నిర్ణయించుకుంటే అతను ఎన్నించుకుంటే అయిపోతుందా?
ఇప్పుడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అభివృద్ధి చేస్తున్నారంట, బాగా పరిపాలన చేస్తున్నారా, ఎలా చేస్తున్నారండి మీకు?
ఇప్పుడు వరకు మాత్రం అది సూపర్ 6 కాదండి, సూపర్ 10 ఇప్పుడు దాకానా. ఇంకా 4 సంవత్సరాలు 12 అవుతుందో 20 అవుతుందో తర్వాత చెప్పలేమండి.
మరి వీళ్ళిద్దరూ విడిపోతారు, మళ్ళీ నేను సీఎం అవుతాను అంటున్నాడు కదండి జగన్మోహన్ రెడ్డి.
ఒకవేళ ఇడిపోతే ఇప్పుడు ఇద్దరు స్నేహితులు కొట్టుకుంటే నాకు మంచిదనే వాడు ఆ శత్రువు. వాళ్ళిద్దరు ఇడిపోతే సీఎం అవుతావు తప్ప వాళ్ళిద్దరికి వెళ్తే మాత్రం నువ్వు సీఎం అవ్వలేదని మాట కదా, నువ్వు నోటితో నువ్వు చెప్పినట్టుగా. ఇప్పుడు అద్దరు ఇడిపోతే సీఎం అవుతావు, ఇడిపోతే అవ్వవు కదా. అది
అది వచ్చేసారి మరి ఎవరు వస్తారంటారండి? మీ ఓటు అయితే ఎవరు?
నా ఓటైతే మాత్రం కూటమి ప్రభుత్వం అనుకోండి పక్క.
పక్కా మత్స్యకారులకు బాగా చేస్తుందంటారు.
మత్స్యకారులుగా అనేటే ఇప్పుడు బీసీ లోన్లు పెట్టారు, తర్వాత నెక్స్ట్ వాళ్ళకే పెట్టున్నారు, ఇంజనాలకి రాస్తున్నారు. ఇవన్నీ అతను వచ్చిన తర్వాత తెలుగుదేశం వచ్చిన తర్వాత లోన్లు గీన్లు వచ్చేయండి.
రైట్
ఆ ప్రభుత్వం కాదు, బీసీ లోన్ కాదు కదా, ఏమీ లేదు రాలేదండి.
రైట్.